మున్సిపల్ ఉద్యోగులు తీరు మార్చుకోకుంటే సహించేది లేదని పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం ఎమ్మెల్యే బొమ్మిడి నాయకర్ హెచ్చరించారు. నర్సాపురం మున్సిపల్ ఆఫీసులో ఆయన ఆకస్మికంగా తనిఖీ చేశారు. శానిటేషన్ సిబ్బంది పనితీరు పట్ల నాయకర్ సీరియస్ అయ్యారు. మున్సిపల్ ఉద్యోగులు సకాలంలో విధులకు హాజరు కాకపోవడంతో అధికారులతో ఆయన సమావేశం నిర్వహించారు.
కంప్లైంట్ పెట్టారా? పేర్లు లేవాలి.
మున్సిపల్ ఉద్యోగులకు ఇష్టం ఉంటే పని చేయండి, లేదంటే వెళ్లిపోండి అని అధికారులపై ఎమ్మెల్యే నాయకర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వం నుండి జీతం తీసుకుంటూ ప్రజలకు సేవలందించకపోతే మీరు ఉద్యోగం చేయనవసరం లేదన్నారు. మున్సిపల్ ఆఫీసులో ఉద్యోగం చేయాలంటే మున్సిపాలిటీలోని ప్రజలకు ఇబ్బంది లేకుండా సకాలంలో పనులు చేయాలన్నారు. ప్రజలకు అసౌకర్యం కలిగిస్తే ఎంతటి వారినైనా సహించేది లేదని నాయకర్ హెచ్చరించారు. ఉద్యోగుల పనితీరు పట్ల ఆయన అసహనం వ్యక్తం చేశారు.
డ్యూటీకి ఎందుకు రాలేదన్నా? ఇప్పుడు మార్నింగ్ ఫీల్డ్లోకి వెళ్ళవలసి ఉంది, ఇమ్యూనిటీ టీం ఉంది, వాళ్ళ వాటర్ సంబంధించి అక్కడ ఏమైనా టెస్టులు చేయాలి మార్నింగ్ వెళ్ళి. ఇవాళ నేను విజిట్ చేశాను, ఇవాళ ఎక్కడ కూడా వన్ పర్సన్ కూడా ఎక్కడ రాలేదు దానికి. అంటే మీరందరూ కూడా ఎంత బాధ్యతగా పనిచేస్తున్నారన్నది కూడా తెలుస్తుంది ఇక్కడ. మరి ఆ రకంగా ఉంటే ఇక్కడ మున్సిపాలిటీ ఏ రకంగా అభివృద్ధిలోకి వెళ్తుందో చెప్పండి. అది మీరు ఏ రకంగా పనిచేస్తున్నారు, ఇదే రకంగా పనిచేస్తారు. మీరు గవర్నమెంట్ దీనికని మీకు శాలరీ చేస్తుంది మీకు. ఇవాళ ఎందుకు రాలేదు ఇమ్యూనిటీ? పది మంది రాలేదు, ఎందుకు రాలేదు? టెన్ పర్సెంట్ ఎవరు రాలేదు? ఇమ్యూనిటీ ఎవరు? మిగతా టూ ఎవరు రాలేదా? అందరూ రాలేదు ఇవాళ. ఈరోజు ఇవాళ అందరూ రాలేదండి. డి గారు మీరు అందరూ పనిచేస్తారు అంతే కదా?
అందులో
డ్యూటీకి మీరు అందరూ వచ్చారా? మార్నింగ్ ఎక్కడ వచ్చారు నువ్వు?
ఫీల్డ్ లేదు.
ఎన్ని గంటలు రావాలి నువ్వు డ్యూటీకి?
Five sir.
అసలు అలా కాదు, శానిటేషన్ వర్క్ అనేది చెత్త కానీ ఏదన్నా కానీ పొద్దున మనం ఆరింటికల్లా క్లీన్ చేయాలి ఫీల్డ్లో. నువ్వు ఎనిమిదిన్నరకు వస్తే నీకు ఎంత పని చేస్తావు, నీకు ఏం పని చేస్తావు, నీకేం తెలుస్తుంది అలా అలా ఏం పని చేస్తున్నట్టు నీకు? ఇప్పుడు మార్నింగ్ ఫీల్డ్లోకి వెళ్ళవలసి ఉంది, ఇమ్యూనిటీ టీం ఉంది, వాళ్ళ వాటర్ సంబంధించి అక్కడ ఏమైనా టెస్టులు చేయాలి మార్నింగ్ వెళ్ళి. ఇవాళ నేను విజిట్ చేశాను, ఇవాళ ఎక్కడ కూడా వన్ పర్సన్ కూడా ఎక్కడ రాలేదు దానికి. అంటే మీరందరూ కూడా.